హలో అండి, ఎన్నిసార్లు సొరకాయ పచ్చడి చేసుకుందాం అనుకున్నా కానీ కుదరట్లేదని బాధపడుతున్నారా? సో మన ఛానల్లో అయితే సొరకాయ పచ్చడి చేయడం ఎలానో మొత్తం చూపించేసాను గాయస్, చూసేయండి. ముందుగా మనమైతే ఈ విధంగా వచ్చేసి గాయస్ చూస్తున్నారు కదా, టమోటాలు సొరకాయ కూడా పీల్ తీసేసి ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాని త మనకు రెండు స్పూన్ల తర్వాత పల్లీలు అయితే వేసుకుని ఈ విధంగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత మనకి ఎంత చేస్తున్నామో దానికి సరిపడా నేనైతే ఎండుమిరగాయలతో చేశానండి. మీరు ఈ ప్లేస్లో పచ్చిమిరకాయలు కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఈ విధంగానే సేమ్ పచ్చిమిరకాయలతో కూడా ఈ విధంగానే చేయండి. ఇంకా నీట్గా మొత్తం ఏంటంటే ఎండుమిరగాయ అనేది చక్కగా వేగాలండి. వేగినప్పుడే మనకి చక్కగా మెదుగుతుంది మిక్సీలో. సో మొత్తం వేగిన తర్వాత ఈ విధంగా మిక్సీ జార్లో తీసుకుని ముందుగా అయితే ఆరబెట్టుకోవాలండి. అది ఆరేలోపు ఈ విధంగా మనం మళ్ళీ అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని సేమ్ ఇంకా సొరకాయలు కట్ చేసి పెట్టుకున్నవన్నీ కూడా కొంచెం కొంచెంగా వేసుకుని ఆయిల్ మంచిగా దానికి పట్టేలాగా మొత్తం కూడా కలిపి పెట్టుకోవాలండి. అప్పుడు ఏంటంటే చక్కగా సొరకాయ అనేది మంచిగా ఉడికిపోతుంది, మనకి కూడా బాగుంటుంది అనమాట. తినడానికి కూడా చక్కగా బాగుంటుంది, చాలా టేస్టీగా. ఆయిల్తో వేగితే ఏంటంటే చాలా టేస్ట్ వస్తుందండి. తర్వాత దాంట్లో అన్నీ వేసిన తర్వాత టమోటాలు కూడా ఈ విధంగా వేసుకొని చక్కగా అయితే మొత్తం కలిపేసుకునండి. ఆయిల్ మంచిగా పట్టేలా కలిపేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో సిమ్ అయితే గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకొని ఈ విధంగా మొత్తం కూడా కలిపి ఇంకా మూత పెట్టేసుకొని అయితే ఉడికించుకోవాలండి. ఈలోపు మనం ఏం చేయాలంటే ఇంకా ముందుగా మనం పెట్టాం కదా అది ఆరిపోయి ఉంటుంది, చక్కగా మిక్సీ పట్టుకుని ఉంచుకోవాలండి. తర్వాత మధ్యలో కాసేపు ఈ విధంగా మనం ముందుగా ఉడకబెట్టిన వాటిని తీసి చూస్తే ఈ విధంగా ఉడుకుతుంది కదా, ఆ టైంలో మనం ఏంటంటే నిమ్ చింతపండు అయితే సరిపడంత చింతపండు వేయాలండి. సో వేసుకుంటే ఏంటంటే టేస్ట్ బాగా ఉంటుంది మనకి. చింతపండు అనేది మీ పులుపు తినేదాన్ని బట్టి వేసుకోండి గాయస్, ఎందుకంటే కొంతమంది చింతొక్కు కూడా యూస్ చేస్తుంటారు, కానీ నేనైతే చింతొక్కు యూస్ చేయలేదు కాబట్టి కొంచెం ఎక్కువగా చింతపండు తీసుకున్నాను. సో ఈ విధంగా అయితే మొత్తం కూడా ఇంకా ఉడికిపోయిందండి. ఉడికిపోయిన తర్వాత తీసి అయితే నేను కొంచెంసేపు ఫ్యాన్ కింద అయితే చల్లారనిచ్చానండి. వేడిగా మీద ఎప్పుడు కూడా మీరు మిక్సీ పట్టొద్దండి, ముందుగా చల్లారి పెట్టుకోవాలి. తర్వాత ఈలోపు మనం ఏంటంటే నాలుగు వెల్లుల్లి తీసుకుని నాలుగు రెబ్బలండి ఈ విధంగా ముందుగానే మిక్సీలో ఈ విధంగా ముందు పట్టిన దాంట్లో వేసేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత ఆరిపెట్టింది కూడా చక్కగా ఆరిపోయింది. సొరకాయ ముక్కలన్నీ కూడా వేసేసి ఒక్క రెండు తిప్పులే తిప్పండి, ఎందుకంటే ఎక్కువ తిప్పినా మెత్తగా అయిపోతుంది, అది బాగోదు. ఈ విధంగా కొంచెమే మిక్సీ పట్టుకుంటే ఏంటంటే బాగా టేస్ట్ ఉంటుంది, సేమ్ రోట్లో నూరిన దానిలాగా ఉంటుంది అనమాట. తర్వాత ఇంకా తాలింపు వేసుకోవటమే అండి. తాలింపు గింజలు, కరివేపాకు కొంచెం చక్కగా వేసుకుని దానితో ఇంకా రెండు పచ్చిమిరకాయలు, ఎండుమిరకాయలు కూడా వేసుకుని చక్కగా తాలింపు వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నవన్నీ కూడా కరెక్ట్గా దీంట్లో వేసేసుకొని తిప్పేసుకుంటే అంతేనండి సొరకాయ పచ్చడి. చాలా ఈజీ.
చాలా ఈజీ అండి, ఎందుకంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఈ విధంగా చేసుకుని తింటే ఏంటంటే చాలా బాగుంటుంది అనమాట. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని పచ్చడి వేసుకుని తింటే అమోఘం అండి. ఇంకా బిర్యానీ కూడా సరిపోదు. సో మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని, మన ఛానల్ వంటకు సంబంధించిందే కాదు గాయస్, ప్రతిదీ కూడా నేను పోస్ట్ చేస్తుంటాను. యూట్యూబ్ ఏ విధంగా చేసుకోవాలి, అదే కదా ట్రావెల్ వ్లాగ్స్ అన్నీ కూడా మన వీడియోలు అయితే ఉంటాయి అన్నమాట. సో మీకు కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.